నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని దాసిరెడ్డిగూడెం గ్రామంలో కోనపురి సాంబశివుడు సభ్యులు 14 వర్ధంతి సందర్భంగా వారి స్తూపం వద్ద ఘనంగా పూలమాలతో నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే పైలా శేఖర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు కంచర రామకృష్ణారెడ్డి పాల్గొని ఘనంగా నిర్వహించారు. సందర్భంగా పైలా శేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కోనపురి సాంబశివుడు, కోనపురి రాములు పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తూ వారి ప్రాణాలు త్యాగం చేశారని అన్నారు. వారి కుటుంబానికి నేను అప్పుడు అండగా ఉంటానని తెలిపారు. కార్యక్రమంలో మాజీ market committee chairman Konapuri Kavitha, కూతురు స్వర్ణలత, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమంలో మాజీ corporation chairman Dudimetla Balaraju Yadav, TRS party మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి, రాష్ట్ర నాయకులు రాజావర్ధన్ రెడ్డి, మొగుళ్ల శ్రీనివాస్ గౌడ్, మమతా నరేందర్ రెడ్డి, సంజీవరెడ్డి, డేగల పాండు యాదవ్, నారి మల్లేష్, దామోదర్ రెడ్డి, సంధ్యా శేఖర్ రెడ్డి, మాదా శంకర్ గౌడ్, ఎండి అప్రోచ్ జిల్లా మండల నాయకులు, కార్యకర్తలు, మనకు అభిమానులు పాల్గొన్నారు.
సాంబశివుడు అన్న గారికి జోహార్లు, కోనపూరి సోదరులకు జోహార్లు, కోనపూరి సోదరులకు అమర్ హై కోనపూరి సాంబశివుడు, అమర్ హై కోనపూరి సాంబశివుడు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు.
అమర సాంబ శివుడు, అమర సాంబ శివుడు, అమర సాంబ శివుడు. జోర్లో సాంబ శివునికి, జోర్లో సాంబ శివునికి. వర్ధిల్లాలి.
వీరులు కునపూరి బ్రదర్స్, కునపూరి సాంబన్న, కునపూరి రాములన్నకు నివాళులర్పిస్తూ ఈ పాట. ముసి మూసిగా నవ్వుకుంటా మసిబారిన మబ్బుల నుండి, ముసి మూసిగా నవ్వుకుంటా మసిబారిన మబ్బుల నుండి, పండు వెన్నెలైగాసనే మన సాంబన్న గుండె దిటువై నిలిసేనే. దసిరెడ్డి గూడెం తల్లి గుండెల్లో దాచుకుంది, కునపూరి లక్ష్మమ్మకు తొలసూరు కొడుకైనాడు. దాసిరెడ్డి గూడెము తల్లి గుండెల్లో దాచుకుంది, కొనపూరి లక్ష్మమ్మకు తొలసూరు కొడుకైనాడు. గలగల గల నవ్వు ముఖమమ్మ మన సాంబన్న కలగలసి తిరిగినాడమ్మా. ముసిమూసిగా నవ్వుకుంటా మసిబారిన మబ్బుల నుండి పండు వెన్నెలైగాసనే మన రాములన్న గుండె దిటువై నిలిసేనే. తమ్ముళ్ళను కూడా గట్టి విప్లవ పాఠాలు నేర్పి, చెల్లెళ్ళను చేరాదీసి పోరాడే ధైర్యము నేర్పి, తమ్ముళ్ళను కూడా గట్టి విప్లవ పాఠాలు నేర్పి, చెల్లెళ్ళను చేరాదీసి పోరాడే ధైర్యము నేర్పి మా ఒప్పందా నడిపిండే, మన సాంబన్న మార్పుకై బాటాలేసిండే. ముసి మూసిగా నవ్వుకుంటా మసిబారిన మబ్బుల నుండి పండు వెన్నెలై ఆసనే, మన సాంబన్న గుండె దిటువై నిలిసేనే, పండు వెన్నెలై ఆసనే, మన రాములన్న మార్పుకై బాటలేసేనే. జోహార్ సాంబశివుడు, జోహార్ రాములన్న, జై తెలంగాణ.
అమర్ రహే కొనపూరి సాంబశివుడు, అమర్ రహే కొనపూరి సాంబశివుడు. జోహార్లు సాంబశివుడికి, జోహార్లు సాంబశివుడికి, జోహార్లు తెలంగాణ అమర వీరులకి, జోహార్లు తెలంగాణ అమర వీరులకి. సాధిద్దాం సాంబశివుడు ఆశయాలను, సాధిద్దాం సాంబశివుడు ఆశయాలను.
కంచర్ల రామకృష్ణారెడ్డి సార్కి, దిగుమెట్ల బాలరాజు యాదవ్ బాబాయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మార్చి 26 మా డాడీ వర్ధంతి. ఈ వర్ధంతి ఘనంగా నిర్వహించుకుందాం. ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహించుకుంటున్నాము. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఒక గులాబీ వనంను వంచుకొని అందులో ఒక పువ్వు పూసినటువంటి వ్యక్తులు మా డాడీ బాబాయిలు. తెలంగాణ ప్రజల శ్రేయస్సు కొరకే ఈరోజు మా డాడీ బాబాయిలు ముందు అడిగేసి ప్రాణాలు అర్పించారు. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, డాడీ బాబాయిల అభిమానులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాలేదా? దా దా నువ్వు
వెంకరెడ్డి అన్న, చైర్మన్ గారు, చైర్మన్ గారు,
నేను ఇద్దరం
చైర్మన్
రా రా రా. వచ్చిండు వచ్చిండు, హాఫ్ అన్ అవర్ అయింది. వస్తాడు వస్తాడు, ఉంటాడు.
అన్నా జనన్న దానా.
దా.
సంజీవన్న కొంచెం ఉండు.
కొట్టనోళ్ళు కొట్టమన్నా మేము ఆడ కొట్టాము. కొట్టనోళ్ళు కొట్టమని కొడతారు. కొట్ట కొట్టనోళ్ళు వచ్చినా కొట్టి రాదు మోతాదు. కిష్టపర్ కొబ్బరికాయ కొట్టు.
స్వర్గీయ కోనపూరి సాంబశివుడు అన్నగారి 14వ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు మరి గౌరవ మాజీ ఎమ్మెల్యే భువనగిరి పైళ్ల శేఖర్ రెడ్డి గారు, జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి గారు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ అన్న దూదిమెట్ల బాలాజన్న గారు, మరియు రాష్ట్ర నాయకులు పైల రాజవర్ధన్ రెడ్డి గారు, మరియు జిల్లా నాయకులు మొగుళ్ళ సీనన్న గారు, మరియు అందరికీ కూడా దయచేసి ప్రతి ఒక్కరికి మరి కార్యక్రమానికి వచ్చిన కోనపూరి అభిమానులకు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మరి ఒకసారి వర్ధంతి కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సుదీర్ఘకాలం మరి అజ్ఞాతంలో ఉండి తెలంగాణ సాధన కోసం మరి ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో చేరి మరి బడుగు బలహీన వర్గాల కోసం, అట్టడుగున్న పేద ప్రజల కోసం నిరంతరం ఆలోచన చేసే సాంబశివుడు అన్నగారు మరి మన పార్టీలో పోలిట్ బ్యూరో సభ్యునిగా మరి రాష్ట్ర కార్యదర్శిగా అనేక సేవలు అందించి దుర్మార్గుల చేతిలో మరి ఆనాడు మరి సంఘ విద్రోహాల శక్తుల చేతిలో మరి ఆనాడు వీరమరణం పొందిన మరి సాంబశివుడు అన్నగారు మరి వారి కుటుంబ సభ్యులకు ఆ మచ్చగిరి లక్ష్మీనరసింహస్వామి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అన్న.
తర్వాతకి పోయిన తర్వాత కూడా అంతే మంచిగా చూసుకుంటున్న మా అల్లుడు అనిల్ గారికి, వాళ్ళ అత్తమామలకు, అదేవిధంగా ఉప సర్పంచ్ తమ్ముడు శ్రీశైలంకి, అదేవిధంగా మిగతా గ్రామ పార్టీ శాఖ సభ్యులకు, అవనుగ్రహందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక వీరుడు మరణిస్తే వేల కొద్ది ప్రభవింతుడని ఒక సూక్తి ఉంది.
1890లో ఏప్రిల్ 14వ తారీఖు రోజు మహాత్మా జ్యోతిరావు పూలే చనిపోతే 1891 డిసెంబర్ 6వ తారీఖు రోజు అంబేద్కర్ జన్మిస్తాడు. ఊకనే అనలే సూక్తులు. ఒక వీరుడు మరణిస్తే వేల కొద్ది ప్రభవింతుడు అనేటువంటి మాట పూలే మరణము అంబేద్కర్ జననానికి నాంది అయింది.
Hello hello hello. సరే, ఓకే ఓకే, సరే
పూలే ఏ ఆశయాల కోసమైతే సమాజంలో కొట్లాడిండో అంబేద్కర్ అదే ఆశయాల కోసం కొట్లాడిండు.
సరే, ఓకే.
చరిత్ర తెలియని వాడు చరిత్ర నిర్మించలేని చెప్తాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ ఏంది, 14 సంవత్సరాల తర్వాతకి, 12 సంవత్సరాల తర్వాతకి సమాజం కోసం పాటుపడ్డటువంటి ఆ వీరుల్ని తలుచుకుంటూ పూలేని నివాళులు అర్పించడం, వారందరి కోసం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు రావడం అంత ఈజీ అంశం కాదు. ఈరోజు చనిపోతే ఒకరోజు స్టేటస్, వాట్సాప్ స్టేటస్ మాత్రమే. ఈరోజు మరణిస్తే రేపు ఒకరోజు వాట్సాప్ స్టేటస్ మాత్రమే. ఈరోజు ఉన్నటువంటి మరణాలకు ఉన్నటువంటి మనం చూస్తున్న విధానం చూస్తూ ఉన్నాం. మరి ఎక్కడి డాక్టర్ దూదిమెట్ల బాలా యాదవ్, ఎక్కడి భువనగిరి, ఎక్కడి ఉస్మాన్ యూనివర్సిటీ, ఏంటి బంధం అనిపిస్తుంది. వాస్తవంగా భగవంతుడు అనేవాడు ఉంటే ఇట్లా కలుపుతారేమో అనిపిస్తుంది. నా భార్య బస్వాపురం, భువనగిరి మండలం బస్వాపురం. ఆమె దళిత జాతిలో పుట్టింది. తను ఉస్మాన్ సిటీలో పీజీకి వచ్చింది పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్. తను ఎస్ఎఫ్ఐలో ఎస్ఎల్ఎన్స్ డిగ్రీ కాలేజీలో పనిచేసింది. తర్వాత ఉస్మాన్ సిటీకి పీజీకి వచ్చింది పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్. పీజీ అయిపోయిన తర్వాత బీఈడి అయిపోయింది. బీఈడి తర్వాత పిహెచ్డి. పిహెచ్డి అయితే మా ఊర్లో ఉన్నటువంటి వీళ్ళు ఎస్సీలు, ఆ ఊర్లో ఉన్న యాదవులు. సాంబశివుడు అప్పటికి కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడం కోసం పొలిట్ బ్యూరో సభ్యునిగా పార్టీలో జాయిన్ అయినాడు. పొలిట్ బ్యూరో సభ్యుడు ఉన్నాడు. నేను తెలంగాణ ఉద్యమంలో నేను ఉస్మాన్ సిటీలో పనిచేస్తున్నాను. నేను ఎస్ఎఫ్ఐలో 1999లో జిల్లా సెక్రటరీగా పనిచేసిన. 99 అంటే ఇవాళ 25 సంవత్సరాల రాజకీయాలు, విద్యా రాజకీయాలు ఉన్నాయి. అయితే ఆ ఊర్లో ఉన్న యాదవులు సాంబశివుడి దగ్గర పోయారు. పోయి అన్నా ఊర్లో ఉన్న దళిత అమ్మాయి ఒక్కతే, ఏదో పిహెచ్డి పెట్టినట, పిహెచ్డి ఎంట్రన్స్లు ఉన్నాయట, ఆ ఎంట్రన్స్లకు సంబంధించి ఉంటే సీట్లు రావాలంటే ఒక మాట చెప్పాలంటే ప్రొఫెసర్ పార్థసారథి అని చెప్పి ఆయన మాజీ
డిఫరెంట్ ఏంటంటే సాంబశివుడు చనిపోవడం అనేది చాలా బాధాకర విషయం. నాకు పెద్ద సంబంధాలు లేకపోయినా నేను అప్పుడు నాకు తెలిసినంతకు మీకు చెప్పాలి కాబట్టి 2014లో ఎమ్మెల్యే కాకముందే సార్ చెప్పినప్పుడు రాములతో మాట్లాడమని చెప్పి ఫస్ట్ రాములు గారు కొనపూర్ రాములు ఉంటాడు, అతనికి ఇవ్వాల్సి ఇచ్చేసి మీరు ఒకసారి మాట్లాడి కన్విన్స్ చేయండి శేఖర్ రెడ్డి అని చెప్పాడు. నేను రాములు కూడా ఫోన్ చేసిన ఇట్లా అంటే నేను కూడా పరిచయం లేదు, ముఖం కూడా ఇంత చూడలేదు, పరిచయం చేయలేదు. సో ఇట్లా ఆ తర్వాత మాట్లాడదాం, అప్పుడు అక్కడ వేరే కాన్స్టిట్యూన్సీ ఎక్కడ తిరుగుతుండే. తర్వాత ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్ రిజల్ట్ రాలేదు. అక్కడనే కేసీఆర్ గారు మన అధ్యక్షులు మరి నరేంద్ర రెడ్డి గారు, బండా నరేంద్ర రెడ్డి గారి బిడ్డ పెళ్ళికి వచ్చినాం.
అప్పుడే అక్కడనే ఏదో మ్యారేజ్కి రాములు గారు పోతే ఇట్లా అయింది ఇట్లా అయింది చెప్పంగానే ఆడిపోయినా. ఇమ్మీడియట్ అప్పుడే పోయినా. అప్పుడు ఇట్లా ఇట్లా అని చెప్పిండు సార్. వెళ్ళిపోయినాక అంతా కూడా మళ్ళీ సార్ నాకు ఫోన్ చేసి ఒకసారి పోయి రావాలి దగ్గరికి అని చెప్పిండు. నేను పోయిన అప్పుడే నాకు సంబంధాలు అప్పుడప్పుడు నాకు అసలు ఈ వ్యవస్థ ఇది ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత ఇది అప్పుడు స్టార్ట్ అయింది నాకు. ఎమ్మెల్యే అయిపోయినాక అసలు వ్యవస్థ అనేది అందులో బెంగళూరులో బాగా సిస్టమేటిక్ పద్ధతి ప్రకారం ఉంటుంది, అంత నార్మల్గా ఇట్లా ఉండదు. కానీ వీడికి వచ్చిన తర్వాత తెలిసింది ఎమ్మెల్యేగా అయ్యేప్పుడు ఆర్అండ్బి గెస్ట్ హౌస్కి వస్తున్నాం, ఇట్లా వస్తున్నాం. ఇదో కార్యక్రమంలో ఎప్పుడు స్టార్ట్ అయిందంటే బతుకమ్మ పండుగ చేసుకున్నాం. బతుకమ్మ పండుగ చేసినాం 2014లో ఫస్ట్ బతుకమ్మ పండుగ చేసినాం. కవిత గారు వచ్చిండే బతుకమ్మ పండుగ చేస్తే ఎవరో నయం మనిషి ఎవరో వచ్చి ఎవరో చెప్తున్నాడు, సార్ ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా ముందు ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేయాలన్నాడు. ఏ ప్రోగ్రామ్ చేస్తే భువనగిరిలో మీరు కొత్త కదా మీకు తెలియదు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పాలి, ఇది ఇట్లా ఉంది ఇది చెప్పాలి ఆయనకు చెప్పాలి సార్ అన్నాడు. ఆడెవడో తీసుకొని నాకు ఎవడు చెప్పి వాడిని ఫస్ట్ పోలీసులు వేసిన, నాకు ఎవడు మాట్లాడినా వాడిని పోలీసులు వేసిన. ఫస్ట్ నువ్వు పోలీసులు చెప్పు ముందు నేను లోపల అంటే అట్లా స్టార్ట్ అయింది వ్యవస్థ. అట్లా స్టార్ట్ అయ్యి చాలా వరకు చాలామంది చాలా రకాలు అనుకుంటారు. కానీ ఇంతవరకు కూడా ఒక్కనాడు కూడా సాంబశివుడు ఫోన్ ఎత్తలేదు, మాట్లాడలేదు. ఒక్కసారి ఎన్నిసార్లు పక్క పండి ఇప్పుడు వెనకాల అనుకోరు అనుకో వలన ఇట్లా మాట్లాడుతాను ఈయన ఎవరు నయం మాట్లాడుతాను అనేది ఆయన ఎంత ఒక్కసారి కూడా ఎన్నిసార్లు ఎంత ఏడు నిలబడతాడు వాళ్ళకి ఫోన్ అన్న ఎవరు అని ఒక్కనాడు కూడా మాట్లాడలేదు. ఒక పెద్ద ఎవరో నాకు చెప్పారు, ఒక్కసారి కూడా మాట్లాడితే మాత్రం వాడు డిఫరెంట్ క్యాండిడేట్, నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు, మంచిగా మాట్లాడతాడు, మళ్ళీ అప్పగించాడు, ఆయన యొక్క బేసప్ క్యారెక్టర్ అని చెప్పారు. ఎవరో నువ్వు చెప్పిన ఎవరో నార్మల్ చెప్పారు, ఎవరో చెప్పారు బాగా తెలిసిన ఆయన. సో అంతవరకు ఒక్కనాడు కూడా మాట్లాడలేదు. చాలామంది వచ్చి నా దగ్గరికి ల్యాండ్స్ ఇస్తాం, కోట్లు ఇస్తాం, ల్యాండ్ కావాలన్నా కోట్లు కావాలన్నా అంటే ఇదే మాట చెప్తాను. నువ్వు ఫస్ట్ లేరా నాయన, లేచి బయటికి వెళ్ళాను, ఇదే చెప్పాలన్నాడు, పోయాడు, ఇదే చెప్పని చెప్పి అంటే అట్లా అట్లా బాగా it's a toughest job, అంత ఈజీ కాదు. మళ్ళీ చుట్టూ మనోళ్ళు ఉంటే ఎవడు పగవాడో తెలియదు, ఎవరు అలా మనిషి తెలియదు, ఎవడు మనోడో తెలియదు, ఎవరేమవుతుందో తెలియదు. ఇవేందో వ్యవస్థ బాగాలేదు. ఈ వ్యవస్థలో ఇంకా వండర్ ఏంటంటే అంతా అలా మనుషులు మనకు తెలియదు, అంతా అలా మనుషులే ఉంటారు, వ్యవస్థలనే ఉంటారు. అంత ఘోరంగా ఉండే పరిస్థితి భువనగిరి వచ్చినప్పుడు మ్యాక్సిమం చాలా వరకు అప్పుడున్న ఎస్పీ గారు కూడా చాలా మంచివాడు, బుగ్గలు ఉంటాడు, చాలా గొప్పగా ఏదో చాలా ప్లానింగ్ ప్రోగ్రామ్, సినిమా కూడా పనికిరాదు చెప్పాలంటే, పెద్ద స్టోరీ అది, అంత ఈజీగా ఉండదు చెప్పాలంటే, కొన్ని చెప్పడానికి కూడా ఉంటాయి. ఎన్నో రకాల ఇట్లా చేసి అట్లా చేసి అట్లా చేసి ఇట్లా చాలా వరకు బాగా చేసి టైట్గా చేసి బయటకు వచ్చేటట్టు చేసి అట్లా కార్యక్రమం నడిచింది. నేను చనిపోవడం అనేది, చంపడం అనేది నా లైఫ్లో పెద్ద అచీవ్మెంట్. అంతకంటే పెద్ద కోరిక ఉండదు నాకు, అంతకంటే పెద్దదండి. కాకపోతే మనం కూడా పోతే పోతా పోతే పోతా అనుకునేది. అసలు ఇంట్లో కూడా చెప్పలేదు, ఎవ్వరు తెలియదు ఇంత ఫైట్ చేసిన విషయం. ఇంట్లో ఫైట్ చేసిన విషయం ఎవ్వరు తెలియదు. కానీ అప్పుడు చనిపోయినప్పుడు ఇంట్లో ఒకటే నేను సార్ నాకు ఫోన్ చేసి ఒకటే ఇంట్లో ఏడుపు ఇట్లా నాకు ఇట్లా అనేది. సో అంత అప్పుడు మా శివరెడ్డి కూడా ఇంటెలిజెన్స్ బాగా చేసిండు, చాలా గొప్ప నడిచింది. ఒక మంచి మైల్ రాయి లైఫ్లో, అంతకంటే మించి ఇంకేముండదు. గొప్ప కార్యక్రమం, ఎందుకంటే ప్రజల కోసం. చాలా ప్రజలు ఎంత ఇబ్బంది, ఎంత కథ, ఎంత గోడలకు మా చెవులు ఉన్నాయనేది మనం మాట్లాడితే గోడలకు చెవులు ఉన్నాయి, గోడల చెవులు అనేది అన్ననే గోడల చెవులు ఉంటే అన్న మాట్లాడకనేది, అన్న వద్దన్న అనేది, అన్న ఇట్లా అనేది అట్లా అనేది. రాత్రి కొద్దిగా అవుతుంటే వద్దన్న ఉండకనేది. అరే ఎందుకంటే ఇట్లే ఉంటుంది అని తెలియదు అనేది నాకు పెద్ద తెలియదు కదా. ఏదిరా కొత్త కొత్త మాట్లాడుతుంది, కొత్త కొత్త రాదు, ఇది ఎట్లా ఉంటుందన్న అట్లా ఉంటుందన్న, ఓ బ్రహ్మ ఏమో అయిపోద్దన్న ఏమో అయిపోద్ది అనేది. గుణాంకాలు చేసినప్పుడు కూడా నైట్ టైం ఉంటుంటే 6, 7 అయితే వద్దన్న వెళ్ళిపో, వద్దన్న వెళ్ళిపో అనేది. ఏమైందంటే నీకు తెలియదన్నా, నీకు తెలియదన్నా అనేది. చాలామంది కూడా చాలామంది చాలా సజెషన్.
తూటాల వర్షం కురిసింది. ఆ వర్షానికి ఒక మహావృక్షం అనే వ్యక్తి నేల కోల్పోవడం జరిగింది. అప్పటి నుంచి మా కుటుంబం అంతా, మా ఇల్లంతా చెల్ల చెదరైపోయింది. ఇప్పటి వరకు కూడా కోలుకుండే పరిస్థితులు అంటే లేకపోయింది. నిజంగానే తను ఒక ఉద్యమంలో ఉంటే మేము నిజంగానే ధైర్యంగా ఉంది. తను అదే ఉద్యమంలో చనిపోయినా కానీ మాకు ఇలాంటి పరిస్థితి రాకపోవేమో అనిపించింది. కానీ తన హెల్త్ బాగలేకపోవడం వల్ల విప్లవ ఉద్యమంలో పనిచేసే దానికి బాడీ సహకరించకపోవడం వల్ల తన అనుకోని కార్యాలు పరిస్థితుల తను బయటికి రావడం జరిగింది. తను కోలుకున్నాక అప్పుడు తెలంగాణలో విపరీతంగా తెలంగాణ మా రాష్ట్రం మాకు కావాలనే దాంతో రోడ్డు పైకి వచ్చి జనం అంతా మా రాష్ట్రం మాకు కావాలని ఒక నినాదం ఎత్తుకొని జరుగుతున్న మూమెంట్ అది. ఇంత తెలివికల్లోడు కింది స్థాయి నుంచి విప్లవ ఉద్యమంలోకి పోయి అతి తక్కువ వయసులోనే రాష్ట్ర కార్యదర్శిగా ఎదిగిండంటే చాలా తెలివైనవాడు అనే దాంతో కేసీఆర్ సార్ గమనించి తన తెలివితేటలు, తన పని విధానం పార్టీకి అవసరము, బీఆర్ఎస్ పార్టీకి అవసరమని, మన తెలంగాణ రాష్ట్రానికి అవసరమని బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిన వ్యక్తి ఈరోజు తెలంగాణ ప్రజల కోసం కూడా, అణచబడుతున్న తెలంగాణ ప్రజల కోసం కూడా తన పనులు, తన తెలివితేటలు అవసరం అనే దాంతో ఆలోచించి ఒక ఫోన్ చేసి మా ఇంటికి లంచ్కి రండి సాంబశివుడు గారు అంటే ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా నిజంగానే నా అవసరం కేసీఆర్కి ఉంది, తెలంగాణ రాష్ట్రానికి ఉంది అనే దాంతో వెంటనే తనతోటి భోజనం చేసి ఆ పార్టీలో జాయిన్ అవ్వడానికి చేరిండు. నిజంగానే కేసీఆర్ సార్ కూడా మరి తను అంత ఏమి చిన్నగతి చేయలేదు. వెంటనే ఒక 10 డేస్లోనే తనకు పొలిట్ బ్యూరో సభ్యుడు ఇవ్వడం, చాలామంది కూడా అప్పుడు అన్నారు అది తక్కువ కాలంలో పార్టీలోకి రాగానే అంత పెద్ద పోస్ట్ చేయడం. తను నిజంగానే ఏ రోజు కూడా తన ఆస్తి కోసం కానీ, తన పదవుల కోసం కానీ, తను సంపాదించుకోవాలనే కోసం కానీ ఏ రోజు మాత్రం పనిచేయలేదు. ప్రజలే జీవితంగా బతికాడు, ప్రజలే ప్రాణంగా బతికాడు, ప్రజల కోసమే ప్రాణం ఇచ్చాడు. కాబట్టి తను నిజంగానే ఇలాంటి తనలో కలుషం చూడకుండా వెంటనే పదవి ఇవ్వడం అనేది కేసీఆర్ సార్కి అప్పుడు అయినా ఇప్పటికైనా ఎప్పుడైనా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు కూడా చనిపోయినాక తర్వాత రాములు కూడా చనిపోయాడు ఇదే పార్టీలో. చాలామంది నన్ను అన్నారు, ఎందుకమ్మా టీఆర్ఎస్లోనే పనిచేస్తున్నావు, ఇంకా బీఆర్ఎస్లోనే పనిచేస్తున్నావు, మీకు ఏం న్యాయం జరిగింది అన్నారు. నేను ఒకటి అన్నా, సాంబశివుడు కానీ రాములు కానీ ప్రజలకి మేలు జరగాలి, ప్రజలకి అట్టడుగు వర్గాలకి పథకాలు చేరాలి, వాళ్ళకి మేలు జరగాలి, అభివృద్ధి జరగాలి అని కోరుకున్నారు. ఏ రోజు వాళ్ళ భవిష్యత్తు కోసం కోరుకోలేదు. కానీ మరి అదే ప్రజలకి ఇలా కేసీఆర్ నాయకత్వంలో జరుగుతుంది కదా, మాకు జరగవలసిన అవసరం లేదనే దాంతో ఒకే మాటతోటి నేను ఈ రోజు దాకా ఈ పార్టీలో పనిచేస్తున్నాను. నిజంగా కేసీఆర్ గవర్నమెంట్లోనే ప్రజలందరూ కూడా బాగున్నారు, పల్లెటూర్లన్నీ కూడా బాగుపడ్డాయి. సాంబశివుడు రాములు ఉంటే ఇక్కడ అరాచక వర్గాలు వాళ్ళు ఎదుగుతున్నారు కాబట్టి మా దోపిడీ రాజ్యాన్ని మేము నిలబెట్టుకోవచ్చు అనే దాంతో వాళ్ళిద్దరిని చంపడం జరిగింది. కానీ సాంబశివుడిని చంపినా కానీ రాముల్ని చంపినా కానీ వాళ్ళు అరాచకాలు ఆగిపోతాయి అనుకున్నాడు. అలాంటి సాంబశివుడు రాములు రూపం పోసుకొని వచ్చిన మన శేఖరన్నే వాని అంతం ముట్టించడం జరిగింది. నిజాయితీగా పనిచేసిన వాళ్ళు ఎప్పటికైనా ప్రజలలో సచ్చిన బతికిన ప్రజల కోసం ఉంటారు. ఈ భూమి మీద మనుషులు మనుగడగా ఉన్నంత వరకు సాంబశివుడు రాములు బతికుంటారు.
తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న సందర్భంలో కోనపూరి సాంబశివుడు గారి హత్య జరిగి 14 సంవత్సరాలు అయిందంటే అబ్బా అప్పుడే 14 సంవత్సరాలు అయిపోయిందా అనిపిస్తుంది. వామపక్ష భావజాలంతో అనేక సంవత్సరాలుగా బయట ప్రపంచంలో బ్రతికి ఈ ప్రపంచానికి సంబంధం లేకుండా అనేక బడుగు బలహీన వర్గాల ఆశల కొరకు పనిచేసినటువంటి సాంబశివుడు గారు న్యాయమైన తెలంగాణ పోరాటానికి జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో నేను కూడా నా వంతు బాధ్యత నిర్వహించాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. పార్టీలో చేరిన తడవుగానే కేసీఆర్ గారు పిలిపించుకొని అత్యున్నతమైనటువంటి స్థానంలో సాంబశివుడు గారిని కూర్చుండబెట్టడం జరిగింది. అంటే ఆయన గత చరిత్ర, గతంలో ఆయన చేసినటువంటి ప్రజా ఉద్యమాలు టీఆర్ఎస్ పార్టీలో కూడా అక్కర రావాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి తన వంతు ప్రయత్నం జరగాలని చెప్పి అత్యున్నత స్థానంలో కూర్చుండబెట్టి తెలంగాణకు బ్రహ్మాండమైనటువంటి పోరాటం జరుగుతున్నటువంటి సమయంలో నరహంతక ముఠా చేతిలో ఇద్దరు అన్నదమ్ములు కూడా బలి కావటం నిజంగా చాలా దురదృష్టకరం, బాధాకరం. అటు వామపక్ష భావజాల ఉద్యమానికి కానీ ఇటు తెలంగాణ పోరాటం జరుగుతున్నటువంటి ఉద్యమానికి కానీ తీవ్రంగా నష్టం జరిగిన సంగతి కూడా మనందరికీ తెలుసు. సరే, ఏదేమైనా తెలంగాణ రాష్ట్రాన్ని గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణను అన్ని